Hi guys, welcome back to my your channel. నేనైతే చాలా చాలా బాగున్నాను గైస్. మీరు ఎలా ఉన్నారో కామెంట్ రూపంలో తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈ గూనగుమ్మి గ్రామంలో విజిట్ కోసం అయితే రావడం జరిగింది. నాంది ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చినట్టు మొక్కలను చూడటానికి రావడం జరిగింది. ఆ యొక్క రైతులు తన మొక్కలకు స్టిక్స్ కట్టుకున్నారా లేదా చూడడానికి అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాంది ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చినట్టు మొక్కలు ఎలా ఉన్నాయో మిమ్మల్ని అయితే చూపెట్టబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు సిల్వారి, మామిడి, టేకు అన్ని మొక్కలు కూడా ఈ రైతులు అయితే నాటేసుకున్నారు. అలాగే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే సీతాలంకాయలు కూడా కాస్తున్నాయి. మన నాంది ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చింది. ఎంత చక్కగా కాసినాయి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మనకైతే ఫ్రీగానే మన నాంది వాళ్ళు అయితే మొక్కలు రైతులకు ఇస్తారు. అలాగే ఫ్రెండ్స్, ఓకే లొకేషన్ కూడా మిమ్మల్ని అయితే చూపెట్టిపోతున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క లొకేషన్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియపరచండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, చుట్టూ కొండలు అన్నీ కూడా మా ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో అన్ని కొండలు ఉంటాయి, పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాతావరణం అయితే చాలా క్లారిటీగా ఉంది. మరి వర్షాలు ఏమి లేవు. వర్షాలు లేక మరి పొలాలన్నీ కూడా ఎండిపోతున్నాయి, నారుమడులు కూడా ఎండిపోతున్నాయి. రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు వర్షాలు లేక. ఇవన్నీ కూడా ఈ మొక్కలన్నీ కూడా మన నాంది ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చిన మొక్కలే, రైతులు అయితే వేసుకున్నారు. చాలా చక్కగా ఉన్నాయి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎత్తైన కొండలు, ఆ కొండల మధ్యలో అక్కడక్కడ విలేజెస్, చిన్న చిన్న విలేజెస్ కనిపిస్తున్నాయి. ఇదేనండి గూనగుమ్మి విలేజ్కి వచ్చినట్టు ఈ రోడ్డు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ రోడ్డు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియపరచండి ఫ్రెండ్స్. ఓకే గైస్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay friends, thank you, bye bye.